నా పేరు వెంకటేష్, ఈయన ఈమె నా భార్య సౌజన్య. మేము గౌతమి జీవకారుణ్య సంఘంకి వచ్చాము. ఈవేళ తిన పుట్టినరోజు ఇక్కడ అన్న ప్రసాదం చేసాము. దాదాపు డెబ్బై వంద మంది ఇక్కడ వృద్ధులు వాళ్ళందరూ ఉన్నారు. ఆ, అందరూ ఇక్కడికి వచ్చి మాలాగే పుట్టినరోజు జరుపుకొని అందరికీ ఇలా అన్నదానం చేస్తే అందరూ కూడా మంచిది. ఆ, బయట పార్టీలు అలా వెళ్ళే కన్నా ఇక్కడికి వచ్చి ఇలాంటి చోట్లకి వచ్చి మనం ఆ, ఇలాంటి పెద్దవాళ్ళకి మన ఆ, అన్నదానం చేస్తే అది ఆ వాళ్ళకి మంచిది, సమాజానికి కూడా మంచిది. అన్- ఇది ఇది అంతా చేయడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది. Happy birthday.
Happy birthday అమ్మా. Happy birthday.
Venkateswararao గారి అమ్మాయి వెంకట సౌజన్య వారు తల్లిదండ్రుల సమక్షంలో, వారి హస్బెండ్ బంధువులందరి సమక్షంలో, కారుణ్యానంద స్వామీజీ సమక్షంలో వారు ఈవేళ పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే వారు కారుణ్యానంద స్వామీజీ ఆశీస్సులు అమ్మాయికి ఎల్లప్పుడూ ఉండాలని. ఎంచేతంటే ఆయన ఎనభై ఎకరాల తొంభై ఏడు సెంట్ల భూమిని, ఎనభై ఒక్క ఎకరం తొంభై ఏడు సెంట్ల భూమిని ఆయన అడుక్కొని, జోలెత్తి అడుక్కొని సంపాదించి కుష్ఠరోగులకి, అనాథలకి, అనాథ పిల్లలకి, అలాగే వృద్ధులకి సంపాదించి పెట్టినటువంటి ఆస్తి. దీంట్లో ఇంతకు ముందు కంటే కూడా దాతలు పెరిగారు. పుట్టినరోజులు కూడా ఇక్కడ ఎక్కువ మంది చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ అందరి ఆశీస్సులు కూడా పిల్లలకు ఉంటాయి. అంచేత ఇలాంటి పుణ్యకార్యాలు చేసుకునే ప్రతి ఒక్కరు కూడా వచ్చి స్వామీజీ సమక్షంలో ఆయన ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నా. అదేవిధంగా ఏదైతే నీతి సూత్రంతో, నీతి నియమాలతో నడుస్తూ ఉందో ఈ యొక్క సంస్థ, దానికి అందరూ హాజరు కావాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే వీరు జరుపుకున్నట్టుగా మరి ఆ పాపకి అనేక పుట్టినరోజులు జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.